Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Bhavani Sen, sub inspector of police, Kaleshwaram police స్టేషన్లో ఎస్ఐ, గౌరవప్రదమైన హోదా. కానీ వాడికంటే ఓ గజ దొంగ నయం, వాడికంటే అత్యాచారాలు చేసే వాళ్ళు నయం, వాడికంటే దోపిడి దొంగలు నయం. వాడిని వాడు వీడు అని అంటున్నానంటారా? ఎస్, వాడు ఎస్ఐ అయినప్పటికీ వాడిని వాడు వీడు అనక తప్పని పరిస్థితి. వాడొక దొంగ, వాడొక లోఫర్, వాడొక dirty police. వాడు చేసిన నేరం సభ్య సమాజాన్ని హేయం కలిగించేలా ఉంది, సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. పోలీస్ శాఖకు మాయని మచ్చలుగా మిగిలిపోయాడు. వాడొక పోలీసా? వాడిని నో డౌట్ dirty police అని అనక తప్పదు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy స్పందించి వాడిని ఉద్యోగం నుంచి hoosting చేశారంటే వాడెంత పెద్ద నేరగాడో అర్థం చేసుకోవచ్చు. నేరగాళ్లు సహజంగా నేరమే చేస్తారు, కానీ వీడు పోలీస్, నేరాన్ని అరికట్టాల్సిన పోలీస్. వీడే సాక్షాత్తు వీడే స్వయంగా నేరం చేశాడు. అది అతి హేయమైన నేరం చేశాడు. అందుకే వాడిని వాడు వీడు అంటూ డర్టీ పోలీస్గా సంబోధిస్తున్నాను. భవానిసేన్, వాడి పేరు పలకడం కూడా ఇష్టం లేదు. వాడిని వాడు వీడు అనే సంబోధిద్దాం. వాడు కాళేశ్వరం పిఎస్లో ఎస్ఐ, అంతే. ఎస్ఐ వాడి చేతిలో తుపాకీ ఉంది. చాలా మంది తుపాకీ ఉంటే జనాలను బెదిరిస్తారు, దోచుకుంటారు. కానీ వీడు పోలీస్ కదా, అలా చేయలేదు. సాక్షాత్తు తన తోటి మహిళా కానిస్టేబుల్ పట్ల అనుచితంగా వ్యవహరించాడు. ఆ మహిళా కానిస్టేబుల్పై వరుసగా అత్యాచారం చేశాడు. ఆ మహిళకు అన్యాయం చేశాడు. ఆ మహిళ తిరగబడడంతో, ఆ మహిళ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో వీడి రాసలీలలు బయటపడ్డాయి. వీడు ఒక వుమనైజర్, వీడు ఒక దారుణమైన మనిషి, వీడొక అతి హేయమైన మనిషి. సాక్షాత్తు తన తోటి ఉద్యోగిని ఆమెను తుపాకీ చూపి బెదిరించి మరీ అత్యాచారం చేశాడంటే వాడిలో నరరూప రాక్షసుడు ఎంతగా దాగి ఉన్నాడో అర్థమవుతుంది. వాడిపై పోలీసు ఉన్నతాధికారులు చేసిన ఎంక్వైరీలో మొత్తం తేలిపోయింది. వాడెంత హేయమైన మనిషో తేలిపోయింది. అసలు వీడు చేసిన నేరం కూడా నాటకీయంగా ఉంది, నాటకీయ పక్కీలో ఉంది. తన పోలీస్ స్టేషన్ పరిధిలో తన కింద పనిచేస్తున్న ఓ మహిళా కానిస్టేబుల్పై కన్నేసిన ఈ డర్టీగాడు, ఈ dirty police తన గది నుంచి ఆ అమ్మాయికి ఫోన్ చేశాడు. కాలు జారి పడిపోయాను, కొంచెం పనుంది రా అంటూ ఆమెను పిలిచాడు. ఆమె సాక్షాత్తు తమ పై అధికారి పిలిచారనే గౌరవంతో ఆ ఇంటికి వచ్చింది. అంతే, వాడిలో మానవ మృగం మేల్కొంది. ఆ మహిళ ఆ మహిళ కణతకు తుపాకీ గురిపెట్టి మరీ బెదిరించాడు. నాతో పడుకోకపోతే చంపేస్తానంటూ బెదిరించాడు. ఆ అమ్మాయికి అన్యాయం చేశాడు. ఇలా ఒక్కసారి కాదు, 2-3 సార్లు చేశాడు. భరించలేక ఆ అమ్మాయి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది. పోలీసు ఉన్నతాధికారులు దీనిపై ఒక ఎంక్వైరీ ఏర్పాటు చేశారు. ఆ ఎంక్వైరీలో వాడు చేసిన నేరమంతా బయటపడింది. పోనీ ఆ అమ్మాయి అబద్ధం చెప్పింది, ఎక్కడో సెటిల్మెంట్ కాలేదు, ఏదో బెడ్స్ కొట్టింది, పై ఆఫీసర్పై ఫిర్యాదు చేసింది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ సీన్ అలా లేదు. వీడికి ఇలా చేయడం మొదటిసారి కాదు. తాను ఎక్కడ ఎస్ఐగా పనిచేసినా అక్కడ మహిళా కానిస్టేబుళ్లతో ఇలాగే ప్రవర్తించారట. ఒకసారి సస్పెండ్కు కూడా గురయ్యాడట, సస్పెండ్ కూడా చేశారట. మరి ఆ సస్పెండ్ అయిన విషయంలో, ఆ సస్పెన్షన్ విషయంలో, కేసు తీవ్రత విషయంలో అధికారులు ఎందుకు ఉదాసీనత వ్యవహరించారో కానీ అతను ఎస్ఐగా కొనసాగాడు. మళ్ళీ కాళేశ్వరంకి వచ్చి అదే మానవ మృగం చేష్టలు చేశాడు. ఆ అమ్మాయిని బెదిరించాడు, తుపాకీ చూపెట్టి మరీ అత్యాచారం చేశాడంటే వాడిలో తుపాకీ ఉన్న అహంకారం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక మామూలు నేరగాడి కంటే, ఒక గజ దొంగ కంటే, ఒక రోడ్డు సైడు రౌడీ షీటర్ కంటే దారుణంగా ఒక పోలీసు హోదాలో ఉండి నేరస్తులు ఎలాగూ నేరం చేస్తారు, కానీ ఆ నేరాలను అరికట్టే ఈ పోలీస్ తన అధికారాన్ని దుర్వినియోగం చేసి తన కింది స్థాయి ఉద్యోగినిపై ఇలా చేశాడంటే మరి ఎంత దారుణం. గతంలో సస్పెండ్ అయిన బుద్ధి మార్చుకోలేదు. ఈ పోలీస్పై ఇప్పుడు cmrevanth reddy చాలా సీరియస్గా స్పందించారు. cmrevanth reddy ఆదేశాల మేరకు అతన్ని శాశ్వతంగా ఉద్యోగంలోంచి తొలగించేశారు. ఈ పోలీసులకు ఏమైంది? గతంలో కొన్నాళ్ల క్రితమే హైదరాబాద్లో నాగేశ్వరరావు అనే ఒక ఇన్స్పెక్టర్ ఇలాగే ప్రవర్తించాడు. ఇలాగే తుపాకీ చూపెట్టి మరీ అత్యాచారానికి ఒడిగట్టాడు. దారుణమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పటికీ దాదాపు 8 కేసులు వివిధ ప్రాంతాల్లో వెలుగు చూశాయి. అసలు బయటికి రాని కేసులను పోలీసు అధికారులు మెమోలు జారీ చేసి సస్పెండ్ చేసి అన్ని విషయాలను దాచిపెడుతున్నారు. కానీ అనేక నేరాలు పోలీసు వ్యవస్థలో కొత్తగా వెలుగు చూస్తున్నాయి, అన్నీ బయటకు వస్తున్నాయి. నేరస్తులను శిక్షించి నేరస్తులను పట్టుకొని సమాజానికి రక్షణ కల్పించాల్సిన పోలీసులు, పోలీస్ శాఖలో కీలకమైన ఉద్యోగులు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూడా మాయని మచ్చగా మిగిలే అవకాశం ఉంది.